నమస్తే. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఇటు నిరుద్యోగులు కావచ్చు, ఇటు బస్ ఛార్జీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. సో ఈ నేపథ్యంలో కూడా విద్యార్థులందరూ కూడా రోడ్డు పైకి వస్తున్న పరిస్థితి. మాట్లాడడం దీనిపైన మనతో పాటు మాట్లాడడానికి గ్రంథాలయ చైర్మన్ సో రియాజ్ సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, మన రాష్ట్ర ప్రభుత్వం టీఎస్ఆర్టీసీ సంబంధించి బస్ ఛార్జీలు పెంపొందించింది. అయితే ఈ నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీలు కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాయి. సో ఇది ఏదైతే ఉచిత బస్ స్కీమ్ అది ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే విద్యార్థులకు అన్యాయం, ఇదంతా కాలేజ్ స్కూల్స్కి వెళ్ళే విద్యార్థులకు కడుపున కొట్టిరు అని చెప్పి ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తారు. సార్ ఏమంటారు?
మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మేము ఎక్కడన్నా మా గౌరవ మంత్రివర్యులు ponnam prabhakar గారిని ఈరోజు ఉదయమే కలిశాను. ఆర్టీసీని ఇంకా బలోపేతం చేసే ప్రయత్నంలో ఉన్నాం. అదే సందర్భంలో దేశవ్యాప్తంగా పెట్రోల్ ధరలు పెరిగినాయి బాగా. అట్లాగే ఆర్టీసీకి సంబంధించిన కొత్త బస్సులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజల కోసం మేము కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు ప్రజల యొక్క సహకారం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి కొన్ని సందర్భాల్లో కొంత ప్రయత్నాలు ఏదైతే ఉందో భారం మోయనంత కాకుండా కొద్దిపాటి భారం ఉన్న వాళ్ళ మీద ఉంది. కానీ ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము కొనసాగిస్తున్నాం. ఎక్కడ కూడా బ్రేక్ చేయాలని ప్రయత్నం చేయట్లేదు. ఈరోజు మహిళలకి ఒకప్పుడు మేము పల్లె వెలుగు ఇట్లాంటి బస్సులలోనే మేము అవకాశం ఇచ్చేది. ఇప్పుడు దాంతో పాటుగా మేము చాలా క్లియర్గా ఎలక్ట్రానిక్ బస్సులో కూడా ఈ బస్సులలో కూడా మేము అవకాశం ఇచ్చాం. సర్వీస్ పెరుగుతుంది తప్ప తగ్గే అవకాశం లేదు. ప్రజలు ఆశీర్వదించాలి మమ్మల్ని. గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రయత్నానికి congress పార్టీ సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇటు మెయిన్గా విద్యార్థుల పాస్ల రేట్లు పెంచారు కాబట్టి విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, వీళ్ళు అంటే డైలీ వెళ్ళే ఆఫీసులకు వెళ్ళి వచ్చే వాళ్ళ పాస్ల రేట్లు పెంచారు కాబట్టి సో ఏ విధంగా జరుగుతుంది అని చెప్పి కూడా అడుగుతాం.
ఇప్పుడు సమాజంలో 50% జనాభాకి మేము అసలు ఉచిత బస్సు ఇచ్చాం. మేము 50% జనాభా. కవి చెప్పినట్టుగా ఆకాశంలో సగం మీరు సగం మేము, అనంతకోటి నక్షత్రాల్లో సగం మీరు సగం మేము అన్నప్పుడు సగం మహిళా సమూహానికి మేము ఫ్రీ బస్ సౌకర్యం ఇచ్చాం. దాన్ని ktr గారు ఎగతాళి చేశారు. వాళ్ళు బస్సులలో ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు, ఎల్లిపాయలు తీస్తున్నారని చెప్పేసి ఎగతాళి చేశారు. మన ఇంట్లో తల్లి చెల్లో భార్యనో పనిచేస్తేనే కదా ఇంట్లో సౌకర్యంగా ఉండేది. అంటే తల్లి చెల్లి ఒక భార్య బస్సులో పోతూ వాళ్ళ ఇంటి పనులు చేసుకోవడానికి కూడా ఎగతాళి చేస్తారు ktr. ఈరోజు మేము చాలా గొప్పగా 15 నెలల నుంచి స్కీమ్ నడుస్తుంది కదా, ఎక్కడ కూడా మేము బ్రేక్ చేయలేదు కదా. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను మీ ద్వారా, మేము ఉచిత బస్సును కంటిన్యూ చేస్తాం. అట్లాగే మేము మరిన్ని సౌకర్యాలు మెరుగుపరిచే ప్రయత్నం చేస్తాం. అదే సందర్భంలో కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో పెట్రోల్ ఛార్జెస్ పెరిగినప్పుడు, అలాగే రోడ్ ట్యాక్స్ పెరిగినప్పుడు, టోల్ ట్యాక్స్ పెరిగినప్పుడు కొంత భారాన్ని ప్రజలు కూడా మాకు ఆశీర్వాదంతో కొంత భరించాలని మేము కోరుకుంటున్నాం. కానీ ప్రజల యొక్క సౌకర్యాలకు మేము తప్పనిసరిగా ప్రయారిటీ ఇస్తాం. ఆ పెంపులో కూడా ప్రజల వైపు నుంచి కూడా డిమాండ్స్ వస్తూ ఉన్నాయి. వాటి పరిశీలన చేసి మళ్ళీ ఏమన్నా అవకాశాలు ఉంటే దాని పట్ల మేము చర్చించే ప్రయత్నం చేస్తాం.
ఇక రాష్ట్రంలో నిరుద్యోగులు కూడా మరోసారి పెద్ద ఎత్తున మేము 30,000 మందితో నిరసన వెళ్తాం. మేము 30,000 మందితో భారీ బహిరంగ సభ పెడతాం. ఎందుకంటే congress పార్టీ ఆ జాబ్ క్యాలెండర్ ఇచ్చింది కానీ నియామకాలు జాబ్ క్యాలెండర్ ప్రకారం నియామక నోటిఫికేషన్ ఇస్తలేదు అని చెప్పి కూడా నిరుద్యోగులు చెప్తాం.
డెఫినెట్గా నిరుద్యోగులకు సంబంధించిన సమస్యను మనము గొప్పగా మనం తీసుకోవాలి. congress పార్టీ గెలుపులో నిరుద్యోగుల యొక్క సహకారం పాత్ర ఉంది.
అదే నేపథ్యంలో త్వరలోనే దానికి సంబంధించిన ఇష్యూస్ మీద కూడా గవర్నమెంట్ డిస్కస్ చేస్తుంది. నాకు తెలిసి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో నోటిఫికేషన్ సంబంధించిన ఏర్పాట్లు జరగబోతున్నాయి. అట్లాగే గతంలో మేము ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పాం కాబట్టి కొత్త రోస్టర్ పాయింట్స్ని డిస్కస్ చేసే క్రమంలో మనం అనుకున్న టైంలో వాటిని ఇంప్లిమెంట్ చేయలేకపోయినాం. కొంచెం వేచి చూడాలని కోరుతున్నాం. అలాగే చదువు మీద ఫోకస్ చేయాలని చెప్తున్నాం. ఏ నిరుద్యోగ మిత్రులు అయితే congress పార్టీ విజయం కోసం కృషి చేశారో వాళ్ళు ఏవైతే బేసికల్గా నోటిఫికేషన్ రావాలని కోరుకుంటున్నారో ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ congress పార్టీ కట్టుబడి ఉంది. ఖచ్చితంగా వాళ్ళ ఆశలు ఏవైతున్నాయో వాటిని గౌరవిస్తాం. వాటిని మేము తప్పనిసరిగా మాకున్న పరిధిలో నెరవేర్చే ప్రయత్నం చేస్తాం.
మొన్న జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, ఆ రోజైనా అట్లీస్ట్ ఆ రోజైనా సరే నోటిఫికేషన్ వస్తాయేమో చెప్పేసి వేల ఆశలతో ఉన్న నిరుద్యోగులు. సో సడన్ నోటిఫికేషన్ సంబంధించి ఎలాంటి ప్రకటన కూడా లేదు కాబట్టి సో చాలా నిరాశగా ఉన్నామని చెప్పేసి కూడా నిరుద్యోగులు.
లేదు, వాళ్ళ నిరాశను ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి, ఆశాజనకంగా వాళ్ళ కోసం పనిచేయాలి. ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా గతంలో ప్రైవేట్ రంగంలో ఎన్ని ఉద్యోగాలు నింపాం, ప్రభుత్వ రంగంలో ఎన్ని ఉద్యోగాలు నింపామని సైంటిఫిక్గా చెప్పారు. వాటిని ఎక్కడైతే ఖాళీగా ఉంటాయో ఆ ఖాళీ ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తామని కూడా చెప్పారు. ఇప్పుడు త్వరలోనే ఖచ్చితంగా నిరుద్యోగులకు సంబంధించిన డిమాండ్సే కావు, వారి పరిపాలన రంగంలో కూడా ఉద్యోగుల సంఖ్య పెరిగినప్పుడు మంచి రిజల్ట్ పరిపాలన ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ దిశగా ప్రభుత్వ అధికారులను ఆల్రెడీ ఆదేశాలు పోయాయి, ప్రయత్నం చేస్తున్నారు. ఏ నోటిఫికేషన్లోకి అయితే నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారో వాటి త్వరలోనే ఇవే ఇచ్చే ప్రయత్నం మాత్రం ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుంది.
సో ఇంకో విషయం సార్, ఇటు ఉద్యోగులకు సంబంధించి అంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 1 ఇయర్ పాటు వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ కూడా, ఏజ్ లిమిట్ కూడా పెంచుతామని చెప్పేసి ఒక న్యూస్ వస్తుంది. సో దానిపైన ఏమంటారు సార్? అంటే ఒక సంవత్సరం పాటు వాళ్ళ వేస్తే నిరుద్యోగుల సమస్య ఇంకా పెరిగిపోతుంది కదా అని చెప్పేసి కూడా
దాన్ని ఎవరన్నా అధికారంగా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ప్రస్తావించారా?
లేదు.
ఇప్పుడు టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళకు రాత్రి నిద్రపడట్లేదు. 10 ఏళ్ల నుంచి వాళ్ళు అధికారాన్ని అనుభవించి ఒక్కసారి 15 నెలలు అధికారాన్ని దూరం వేస్తే తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఊహాగానాల మీద మనం మాట్లాడడం రైట్ కాదు.
అవును
congress పార్టీ మంత్రివర్గంలో క్యాబినెట్లో దాని మీద చర్చ జరుగుతుందని చెప్పారు. చర్చ జరిగిందా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
అవును అవును సరే.
అట్లాంటప్పుడు దాని మీద ఎందుకు మనం మాట్లాడుకోవడం? ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం చేసే బాధ్యత congress పార్టీ మీద ఉంది. బాధ్యత నెరవేర్చే దిశలోనే congress పార్టీ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది.
Thank you sir, thank you. So విన్నారు కదా రియాజ్ సార్ గారు చెప్తూ, సో నిరుద్యోగులు ఎవరు కూడా టెన్షన్ బాధపడాల్సిన అవసరం లేదు. సో నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇచ్చే దిశగా కూడా congress పార్టీ ఉంటుంది. అండ్ అలాగే ఈ సంబంధించి అంటే ఏవైతే వార్తలు వస్తున్నాయో ఉద్యోగాలకు సంబంధించి 1 ఇయర్ ఎక్స్టెన్షన్ చేస్తారు అదే చెప్పి కేవలం వార్తలు మాత్రమే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ చేస్తున్న కుట్రలో భాగంగా ఇదంతా అని చెప్పి కూడా రియాజ్ సార్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, report for Vahini TV from Hyderabad.